హవిర్భాగాల ప్రభావంతో సత్యవతికి ఆమె తల్లికి పుత్రులు జన్మించారు. సత్యవతికి జమదగ్ని జన్మించాడు. ఆమె తల్లిగారికి బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోయే పుత్రుడు పుట్టాడు. ఆ పుత్రుడి పేరు విశ్వామిత్రుడు. సాధు లక్షణాలతో జన్మించిన జమదగ్ని సాత్విక జీవనం సాగించాడు. ఆయనకు జన్మించిన వాడే పరశురాముడు. పరశురాముడు క్షత్రియ కులాన్ని నాశనం చేశాడన్న ఐతిహ్యం కేవలం అతిశయోక్తి. పరశురాముడు క్షత్ర సంహారం చేశాడు అంటే దుష్టులైన క్షత్రియులను సంహరించాడు అనే అర్థం. మంచి చెడు ఏది గణించకుండా అందరినీ కలగలిపి ఊచకోత కోసాడని కాదు. పురాణ సత్యాలను ఈ విధంగా అవగాహన చేసుకోవాలి. ఈ అంశాన్ని ఇంతటితో వదిలిపెట్టి పరశురాముడి అవతార గాథను చెప్పుకుందాం. దుష్ట క్షత్రియుల పాపకృత్యాలతో భూభారం పెరిగిపోయింది. ఆ పాపాల భారాన్ని భూమాత భరించలేకపోయింది. శ్రీ మహావిష్ణువును ఆశ్రయించింది. శేషతల్పం మీద శయనించిన విష్ణువు ముందు భూదేవి మోకరిల్లింది. విష్ణువు చెయ్యెత్తి దీవిస్తూ ఆమె నమస్కారాన్ని స్వీకరించాడు. ఏమిటిలా వచ్చావు వసుధా? విష్ణువు ప్రశ్నించాడు. స్వామి, అధికార మదాంధులైన క్షత్రియరాజుల దురాగతాలతో పాపం పెచ్చరిల్లిపోయింది. ఆ దుష్ట క్షత్రియులలో కార్తవీర్యుడు ముఖ్యుడు. ఆ దురిత భారాన్ని భరించే శక్తి నాలో తరిగిపోయింది. తరుణోపాయం ఆలోచించి నన్ను ఆదుకోవాలి మీరు, భూదేవి వినయంగా అంది. నీ మాటలు దుష్ట శిక్షణ ఆవశ్యకతను తెలియజేస్తున్నాయి. అది స్థితికర్తగా నా కర్తవ్యం. రాముడు అనే నామధేయంతో భూలోకంలో అవతరిస్తాను. లక్ష్మి విష్ణు ముఖంలోకి చూసింది. వామనుడుగా జన్మించిన అదితి కశ్యపులకే మళ్ళీ జన్మిస్తారా స్వామి? విష్ణువు తల అడ్డంగా ఊపాడు. వామనావతార లక్ష్యం దానం తీసుకోవడం. అది శుద్ధ సాత్విక లక్షణం కలిగిన స్వచ్ఛమైన బ్రాహ్మణావతారం. బలిచక్రవర్తిని దానం యాచించడానికి తగిన రూపం అది. ఇప్పుడు జరగాల్సింది దుష్ట శిక్షణ. దానికి సత్వగుణం ఒకటే తగదు, రాజ తామస లక్షణాలు కూడా కావాలి. ఈ అవతారానికి బ్రాహ్మణత్వ తత్వంతో పాటు క్షాత్రతత్వం మిక్కుటంగా ఉండాలి. ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం అనేదే ఈ అవతారానికి మంత్రం. బ్రాహ్మణ కులంలో క్షత్రియ లక్షణాలతో అవతరించాలి. మానవలోకములో దైత్యులు దానవులు ఉండరు. మానవులే దానవుల్లా ప్రవర్తిస్తారు. అలాంటి మానవ రూప దానవుడే కార్తవీర్యార్జునుడు. అతను క్షత్రియుడు.
మానవుడైన కార్తవీర్యార్జునుడిలో దానవత్వం పెచ్చరిల్లడానికి కారణం? లక్ష్మి అడిగింది. వరాల బలం. వరాల బలమా? అయితే మా సోదరుడు కైలాసవాసుడే ఆ వరాలు ధారపోసి ఉంటారు. ఆయన భోళాశంకరుడు కదా, లక్ష్మి నవ్వుతూ అంది. నారాయణ అంటూ ప్రవేశించాడు నారదుడు. ఆ కార్తవీర్యుడికి అమోఘమైన వరాలు వర్షించిన దేవుడు నీ పతిదేవుడే మాత. ఒకసారి నేను కార్తవీర్యుడి కొలువుకూటానికి వెళ్ళాను. అక్కడ ఏం జరుగుతోందంటే, నారదుడు కథనం ప్రారంభించాడు. కార్తవీర్యార్జునుడు హైహయ వంశానికి చెందినవాడు. అతని తండ్రి కృతవీర్యుడు. కృతవీర్యుడు కుమారుడికి రాజ్య పరిపాలనా భారాన్ని అప్పగించాడు. కొంతకాలం పరిపాలన ప్రారంభించాక కార్తవీర్యుడిలో అసామాన్యమైన కోరికలు మోసులెత్తాయి. ఒకనాడు అతను సభాభవనానికి వచ్చాడు. ఈ లోకంలో ఎవ్వరికీ లేని అసాధారణమైన అద్భుత శక్తులు, అద్వితీయమైన భుజబలం, అనన్య సామాన్యమైన రాజభోగాలు మా సొంతం కావాలి. కథన రంగంలో ఈ కార్తవీర్యుడికి ఎదురు నిలిచే వీరుడు భూమి మీద ఉండరాదు. అందుకు అవసరమైన అరుదైన అతీత శక్తియుక్తులు మా గుప్పిట ఉండాలి. ఏం చేస్తే ఇవన్నీ సిద్ధిస్తాయో పరిశీలించి చెప్పండి అన్నాడు రాజగురువుతో. పరిశీలన అవసరం లేదు మహారాజా. సకలం సమకూర్చే సాధనం ఉంది. అదే సకల కామేష్టి యాగం. మహత్తరమైన ఆ యాగం 12 ఏళ్ల సుదీర్ఘ కార్యక్రమం. ఆ సకల కామేష్టితో మీరు ఆశించినవన్నీ అరచేతిలో వాలుతాయి. సకల కామేష్టి 12 ఏళ్ల ప్రయాస. మంత్రలోపం జరగవచ్చు, తంత్రలోపం జరగవచ్చు. ద్వాదశ వర్ష ప్రయాస వృధా ప్రయాస కావచ్చు. కావున ఒక చిన్న సూచన అన్నాడు నారదుడు. యజ్ఞయాగాదుల కన్నా తపస్సు సులభమైన సాధనం. శ్రీ మహావిష్ణువు అత్రి అనసూయుల పుత్రుడైన దత్తాత్రేయుడుగా అవతరించాడు కదా, ఆయనను ఆశ్రయించు కార్తవీర్య. దత్తాత్రేయుడు గురించి తపస్సు చేయమని సూచన నారదా? ఆ దత్తాత్రేయమూర్తి ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుసా? నర్మదా నదీ తీరంలో తపస్సు చేస్తున్నాడు. ఆయనను ఆశ్రయించు. తపస్సులో ఉన్న ఆ స్వామి తన కోసం తపస్సు చేసే వ్యక్తులకు త్వరగా ప్రసన్నుడవుతాడు సుమా, నారదుడు చిరునవ్వుతో అన్నాడు. నారద, నిజంగా ఆ దత్తాత్రేయమూర్తి మాకు ప్రసన్నుడవుతాడా? కార్తవీర్యార్జునుడు కనుబొమలు ముడివేస్తూ అన్నాడు. ధ్యానించే వాళ్లకు కోరిన వరాలు ధారాదత్తం చేయడంలో ఆయన అందవేసిన చేయి. సందేహం లేకుండా వెంటనే తపస్సు ప్రారంభించు, ఏకాగ్రతతో సాధించు కార్తవీర్యుడిని ఉత్సాహపరుస్తూ అన్నాడు.
తపస్సు దివ్యమైన శ్రేష్టమైన సాధనం అనడంలో సందేహం లేదు. నారదుల వారి సూచన నాకు ఆమోదమే. దత్తాత్రేయమూర్తిని గురించి తపస్సు ప్రారంభించే ముందు భద్రదీప ప్రతిష్ఠ అనే వ్రతం చేయడం మంచిదని నా అభిప్రాయం, రాజగురువు కల్పించుకుంటూ అన్నాడు. నారద మహర్షి వైపు కార్తవీర్యుడు ప్రశ్నార్థకంగా చూశాడు. అమోఘమైన ఆ వ్రతాన్ని ఆచరించడం మంచిదే, నారదుడు అన్నాడు. గురుదేవ, భద్రదీప వ్రతాచరణకు అంతా సిద్ధం చేయించండి, కార్తవీర్యుడు రాజగురువు వైపు చూస్తూ అన్నాడు. ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.